All of you praise the Lord. Welcome to Bible quiz. మనం ఈరోజు బైబిల్ క్విజ్లోకి వెళ్దామండి. నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఓన్లీ టూ క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి. కామెంట్ రూపంలో మీ ఆన్సర్ తెలపండి. బైబిల్ క్విజ్లో మనం కొంచెం నాలెడ్జ్ పెంచుకుందామండి. బైబిల్ గురించి కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాము. బైబిల్ నాలెడ్జ్ పెంచుకుందామండి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆదికాండంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? Option A thirty, option B thirty five, option C forty, option D fifty. Second question వచ్చేసి, భూమి ఆకాశంని సృజించింది ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఆదాము. Thanks for watching.